Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Balineni address ఎక్కడ? మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి మౌనం ప్రస్తుతం రాజకీయ వర్గాలలో చర్చనీయాంశంగా మారింది. గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలోనూ, అధికారం కోల్పోయిన తరువాత ఆయన జనసేన గూటికి చేరేంత వరకు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి నిత్యం వార్తల్లో నిలిచేవారు. ఆయన మాట్లాడితే ఒక సంచలనం అన్నట్లుగా పరిస్థితులు ఉండేవి. ఎవరు అవునన్నా కాదన్నా బాలినేని ప్రకాశం జిల్లాలో తిరిగిలేని నాయకుడు, ఇందులో సందేహం లేదు. జిల్లా వ్యాప్తంగా ఆయనకు ప్రజలలో పరపతి ఉంది. జగన్ తొలి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న బాలినేని ఆ తరువాత మూడేళ్లకు జరిగిన మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో కేబినెట్లో స్థానం కోల్పోయారు. అప్పట్లో ఆయన వ్యక్తం చేసిన అసంతృప్తి జగన్ను గాభరా పెట్టింది. సజ్జల వంటి వారి రాయబారాలు కూడా ఫలించకపోవడంతో జగనే స్వయంగా రంగంలోకి దిగి బాలినేనిని బుజ్జగించాల్సి వచ్చింది. జగన్కు బంధువు కూడా అయిన బాలినేని ఒక దశలో ఆయన జగన్ పాలిట రెండవ ఆర్ఆర్ఆర్లా మారిపోతారా అన్న చర్చ కూడా రాజకీయ వర్గాలలో జోరుగా సాగింది. ఏది ఏమైనా తన మాట చెల్లినా చెల్లకపోయినా బాలినేని మాత్రం ఎన్నికలలో వైసీపీ ఘోర పరాజయం పాలయ్యేంత వరకు పార్టీలోనే ఉన్నారు. అయితే జగన్తో ఆయన తీరు టామ్ అండ్ జెర్రీని తలపించేది. అలగడం, అవమానాలు భరించడం, అప్పుడప్పుడు ధిక్కార స్వరం వినిపించడం ద్వారా ఆయన అప్పట్లో జగన్కు నిత్య తలనొప్పులు తెచ్చిపెట్టారు. మంకుపట్టు పట్టి మరీ ఒంగోలు అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయడానికి వైసీపీ నుంచి టికెట్ సాధించుకున్నా తాను కోరిన విధంగా మాగుంటకు ఒంగోలు లోక్సభ టికెట్ ఇప్పించుకోవడంలో మాత్రం విఫలమయ్యారు. సరే, ఎన్నికలలో జగన్ పార్టీ ఘోర పరాజయం పాలైంది. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి స్వయంగా ఒంగోలులో పరాజయాన్ని చవిచూశారు. ఆ తర్వాత ఆయన వైసీపీని వీడి జనసేన గూటికి చేరారు. అక్కడి వరకు బాగానే ఉంది. ఆయన జనసేనలో చేరే సమయంలో పెద్ద ఎత్తున హంగామా చేయాలని భావించినప్పటికీ జనసేనాని పడనివ్వలేదు. బుద్ధిగా ఒక్కడిగా వచ్చి పార్టీ కండువా కప్పుకోవాలని విస్పష్టంగా చెప్పడంతో ఆయన జనసేనలో చేరిక నిరాడంబరంగా జరిగిపోయింది. ఒంగోలులో భారీ సభ ఏర్పాటు చేసి మంది మార్బలంతో ఆర్భాటంగా జనసేన కండువా కప్పుకోవాలని ఆయన భావించినా జనసేనాని అంగీకరించలేదు. మంగళగిరి వచ్చి ఒక్కడిగా పార్టీ కండువా కప్పుకోవాలని ఆదేశించడంతో గత్యంతరం లేని పరిస్థితులలో ఆయన ఆ పని చేశారు. అప్పట్లో కొంత విరామం తరువాత జనసేన తరఫున ఒంగోలులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి జనసేనాని తీసుకువస్తానని అప్పట్లో బాలినేని చెప్పినప్పటికీ నెలలు గడుస్తున్నా ఆ దిశగా ఒక్కటంటే ఒక్క అడుగు కూడా పడలేదు. అలాగే పార్టీ పదవి, మండలి సభ్యత్వం ఆశించిన బాలినేనికి జనసేనాని వాటిని ఆవిరి చేశారని బాలినేని అనుచరులు చెబుతున్నారు. నాగబాబుకు మండలి సభ్యత్వం, కేబినెట్లో స్థానం అంటూ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇక బాలినేనికి రాజ్యసభ స్థానం జనసేన ద్వారా అందని ద్రాక్షేనని తేలిపోయింది. అసలు ఆయన జనసేన చేరికను ఆ పార్టీ మిత్రపక్షం తెలుగుదేశం తీవ్రంగా వ్యతిరేకించింది. ఆయన చేరిక సందర్భంగా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల నుంచి తెలుగుదేశం అభ్యంతరం చెప్పింది. వాటన్నిటినీ అధిగమించి ఎలాగోలా జనసేన తీర్థం పుచ్చుకున్న బాలినేనికి ఆయన ఆశించిన ప్రాధాన్యత పార్టీలో దక్కకపోవడం నిరాశనే మిగిల్చింది. అయితే ఎలాగోలా జనసేనలో ఒకంత ప్రాధాన్యత సాధించుకోవాలన్న తాపత్రయంతో అదాని నుంచి జగన్కు ముడుపులు అందినట్లు అమెరికాలో కేసు నమోదైన సందర్భంలో బాలినేని మీడియా ముందుకు వచ్చి అప్పట్లో తాను మంత్రిగా ఉన్నానని గుర్తు చేసి మరీ అప్పట్లో తనను అర్ధరాత్రి లేపి మరీ సంతకాలు చేయమని జగన్ ఒత్తిడి చేశారని చెప్పి ఒకంత సంచలనం సృష్టించారు. అయితే అదేమీ ఆయనకు జనసేనలో పెద్దపీట వేయడానికి దోహదపడలేదు. పార్టీ అధిష్టానం బాలినేనిని పెద్దగా పట్టించుకోలేదు. దీంతో బాలినేని గత్యంతరం లేని పరిస్థితులలో మౌనాన్ని ఆశ్రయించారు. ఇప్పుడు ఆయన ఎక్కడా కనిపించడం లేదు, వినిపించడం లేదు. దీంతో పొలిటికల్ సర్కిల్స్లో బాలినేని ఏరి ఎక్కడా అంటూ చర్చ జరుగుతోంది.